అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇట్లా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు మూడు పథకాలను అయితే విడుదల చేసింది కేవలం మహిళల కోసమే. ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది మహిళలకు సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే తల్లికి వందనం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక మూడోదిగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇట్లా మూడు పథకాలను ఇప్పటికే మహిళల కోసం ప్రారంభించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక నాలుగో పథకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో మరొకసారి ఏపీ ప్రభుత్వం మీ ముందుకైతే రావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూసి వారు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన వివరాలని కూడా తెలుసుకుని అప్లై చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట కూడా ఆన్లో పెట్టుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ Derangula Mahesh ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. గతంలో అన్ని కులాల వారికి కూడా ఇస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీ అంటే ఓసీ వాళ్ళకు సంబంధించి వేరొక పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. కేవలం ఇక్కడ S C, S T, B C, minority, E B C వర్గాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీకు కొన్ని అర్హతలు ఉండాలి. ఈ అర్హతలు ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందొచ్చు. ఈ అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. మరి అర్హతలు మరియు అనర్హతల గురించి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా మనం అనర్హతల గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలే ఈ పథకానికి అర్హులు కాబట్టి వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఖచ్చితంగా అనర్హతలు ఎవరికి అంటే ఏ అనర్హతలు చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఆరు రకాల ధృవీకరణ తీసుకొచ్చింది. అంటే ఆరు రకాల ప్రాబ్లమ్స్, ఈ ఆరు రకాల సమస్యలు కనుక ఉంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావని చెప్పేసి ముందుగానే తెలియజేస్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. ముఖ్య మొట్టమొదటి చూసుకుంటే మీకు ఇంటికి వినియోగిస్తున్నటువంటి కరెంటు బిల్ అనేది ప్రతి అంటే సంవత్సరంలో ఏదో ఒక నెలలో మూడు వందల యూనిట్లు కనుక కరెంటు బిల్ వచ్చింటే మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. ఇదొకటి మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఖచ్చితంగా మహిళలు ఖచ్చితంగా నాలుగు రెండోది చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. కారు కనుక ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. ఇక మూడోది చూసుకుంటే మెట్ట మాగాని కలిపి భూమి మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు, ఇవి కనుక పదమూడు ఎకరాలు కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇక నాలుగోది ఇన్కమ్ ట్యాక్స్, అంటే మీరు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో ఆదాయపు పన్ను కనుక కడుతూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇక మున్సిపాలిటీల్లో మీకు వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే ఈ పథకం అనేది రాదు. అలాగే మీరు కనుక ప్రభుత్వ ఉద్యోగులు కానీ పదివేల రూపాయలు అంటే గ్రామాల్లో పదివేల రూపాయలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు జీతం తీసుకునేటువంటి మనకు అవుట్సోర్సింగ్ అంటే ఆశా కార్యకర్తలు కానీ అంగన్వాడీ వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఈ ఆరు రకాల అనర్హతలు కనుక మీకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ కనుక లేకపోతే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా మీరు ఆటోమేటిక్గా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ అన్నిటికీ కూడా సొల్యూషన్ ఉంది. ఈ అప్డేట్స్ ఈ ఆరు రకాల సమస్యలు ఉన్నటువంటి వారు అన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని మీరు ఖచ్చితంగా ఈ పథకానికి మళ్ళీ కూడా అర్హత పొందొచ్చు. అప్డేట్ చేసుకుని మీరు ఈ ఆరు ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ను కూడా తొలగించుకుని మీరు యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మనకి దీపావళి తర్వాత నుంచి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఏపీ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతుంది. మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేసి మహిళలకు ఆర్థికంగా మరింత చేయూతనివ్వాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్, ఇప్పుడు అనర్హతలు చూసాం కదా, మరి అర్హతల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అర్హతలు ఏమి ఉండాలంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి వయసు అనేది ఖచ్చితంగా. S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలు అయి ఉండాలి. వారికి మాత్రమే ఈ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. మరి దీంతో పాటుగా ration card, Aadhaar card, bank account ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా eKYC, N P C I link, household mapping ఈ మూడిట్లో కూడా మీరు నమోదు చేసుకుని ఉండాలి. ముఖ్యంగా house hold mapping, house hold mapping అంటే మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అంటే ఏదో ఒక సచివాలయ పరిధిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఏదో ఒక సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఇట్లా నమోదై ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది వస్తుందన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీకు ఆల్రెడీ తెలుసు. మొన్న మొన్ననే అంటే గత రెండు నెలల ముందు గ్రామ వార్డు సచివాలయ అధికారులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే ఈకేవైసీ కూడా చేస్తారు. ఈకేవైసీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకున్నటువంటి బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ వినియోగిస్తున్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. అందులోనూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేయండి. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ఈ అర్హతలను అయితే నిర్దేశించడం జరిగింది. Ration card, Aadhaar card, bank account, అలాగే household mapping, eKYC, N P C I link ఇవి కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాలేదు. అంటే ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తాం, మొత్తానికి దరఖాస్తులు స్వీకరిస్తారా స్వీకరించరా, స్వీకరించకుండానే ఈ పథకాన్ని తల్లికి వందనం పథకం ఏ విధంగా అమలు చేశారో అదేవిధంగా ఈ పథకాన్ని కూడా అమలు చేస్తారనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఈ దీపావళి తర్వాత వెల్లడిస్తామని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ దీపావళి తర్వాత ఈ పథకం పైన ప్రభుత్వం ఫుల్ క్లారిటీ అయితే ఇస్తుంది. దాని ప్రకారం కనుక మీరు కనుక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి మహిళలు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకానికి అప్లికేషన్ ప్రారంభమైన వెంటనే మీ Derangula Mahesh ఛానల్ ద్వారా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఇప్పటికే లేట్ అయింది. ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ ఈ దీపావళి తర్వాత దరఖాస్తులు స్వీకరించి వచ్చే జనవరి నుంచి, లేదా అంటే వచ్చే జనవరి నుంచి అనుకోండి, జనవరి నుంచి ఈ పథ ఈ పథకానికి సంబంధించిన పై డబ్బులు అనేది మహిళలకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మహిళలు అప్పటి వరకు కూడా నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఇది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి, అంటే ఈ పథకాల గురించి తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ Derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను.